దానికి కారణం అంటే ప్రతి ఏడాది 2 దశాబ్దాలుగా పెడతానే ఉన్నాం. అంటే ఈ కరప్షన్ మీద సమాజం ఇది ఒక అవినీతి అనేటువంటి ఒక సామాజిక రుగ్మత అయిపోయింది. ఇది సమాజానికి ఒక విధ్వంసకరమైన చర్యగా మారిపోయింది. ఎందుకంటే నిజాయితీగా పనిచేసే వాళ్ళకి గుర్తింపు లేదు, అవినీతితో బ్రతికే వాళ్ళకి సమాజంలో గౌరవం దక్కుతూ ఉంది. సో ఈ విధమైనటువంటి వైవిధ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో వాళ్ళని గౌరవించాలనేటువంటి సంప్రదాయంతోనే అవే ద్వారా అవార్డులు ఇవ్వడం, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో మనం ఐడెంటిఫై చేసి జీవితంలో ఒక రూపాయి లంచం తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవే ఫ్రమ్ కరప్షన్ అనేటువంటి అవార్డు ఇవ్వడానికి అనునిత్యం జరిగేటువంటి, నిరంతరం జరిగేటువంటి ఒక కార్యక్రమం. అందులో భాగంగానే గత అంటే మొన్న జరిగింది మన supreme court retired CJ NV Ramana గారు, మరి మిగిలిన ప్రధానమైనటువంటి వ్యక్తులను పిలిచాం. యాక్చువల్గా పాండిచ్చేరి సీఎం గారు అటెండ్ కావాల్సింది. ఆయన సీఎం గారి యొక్క అన్న కుమారుడి యొక్క శుభకార్యం వల్ల రాలేకపోయాడు. అదేవిధంగా అందుకని ఎన్వి రమణ గారిని ఆహ్వానించాం ముఖ్య అతిథిగా. తర్వాత గతంలో మాణిక్ సర్కార్ త్రిపుర మాజీ సీఎంను పిలిచాం. ఈ విధంగా దేశంలో ఒక వ్యక్తులు ఎవరైతే రకరకాలుగా అంటే సామాజిక హితం కోసం పాటుపడుతుంటారో, అదేవిధంగా లంచం ఎరగని ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. వాళ్ళ చిల్లిగవ్వ ఖర్చు కాకుండా అవే ద్వారానే వ్యయ ప్రయాసాలు కానీ మిగిలినవన్నీ కూడా మేమే భరించి అవే అవార్డ్స్ ఇస్తాం. దీనివల్ల ఆ నిజాయితీ పరులను గుర్తించడం వల్ల ఇంకొద్ది కాలం తాను నిజాయితీగా ఉండడానికి దోహదపడుతున్నటువంటి చిన్న ప్రయత్నంలో భాగమే ఈ కార్యక్రమం. అదేవిధంగా చాలా చోట్ల చూస్తున్నాం, నిజాయితీ అధికారులు ఎవరైనా రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లొంగకుండా, అదేవిధంగా ఉన్నతాధికారులకు తల ఒగ్గకుండా, తప్పుడు విధానాలు ఏమైనా చేయమంటే చేయకుండా, నేను లంచం తీసుకోను, మీకు కింది స్థాయిలో వసూలు చేసి పై స్థాయిలో నేను లంచం ఇవ్వలేను అనేటువంటి పరిస్థితి ఉంటే బదిలీల పేరుతోనూ, కక్ష సాధింపుల పేరుతోనూ, క్రమశిక్షణ పేరుతోనూ అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేసేటువంటి సంఘటనలు ఈ దేశంలో చూస్తున్నాం. అందుకనే లేదు, నిజాయితీ పరులను గౌరవించడానికి ఒక సంస్థ ఉంది, మీకు నిజాయితీ పరులని గౌరవించడానికి ప్రజలు ఉన్నారు, పౌరులు ఉన్నారు అని చెప్పి చెప్పడానికే ఈ కార్యక్రమం నిర్వహించాం. రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అందులో చాలామంది మరి వక్తలు కూడా ఆ ప్రసంగంలో మాట్లాడారు. అంటే సమాజంలో జరుగుతున్నటువంటి వివిధ రకాలుగా ఉన్నటువంటి ఈ యొక్క వ్యత్యాసాలు కావచ్చు, లేదా చూసేటువంటి భేదాభిప్రాయాలు, విభిన్న అభిప్రాయాలు కావచ్చు, అన్నిటినీ తట్టుకొని మనం ఉద్యోగం చేయాలంటే చాలా కష్టతరమైనది. అందుకని కర్ణాటక కానీ మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల నుంచి కూడా మేము ఎంపిక చేసి ఈ నిజాయితీ ఉద్యోగుల్ని ఈ సత్కరించి గౌరవించి అవే అవార్డ్స్ అనేటువంటి ఇవ్వడం అనేటువంటి ఒక సాంప్రదాయంగా పెట్టుకున్నాం. అదేవిధంగా చాలామంది అక్కడ అంటే మొన్న రవీంద్ర భారతిలో హైదరాబాద్ నగరపాలక సంస్థల ఉద్యోగం దీంట్లో ఒక ఉద్యోగి పనిచేస్తున్నాడట. ఆయన ఆయన స్నేహితులతో అక్కడికి వచ్చాడు. నేను ట్యాంకర్కి 100-200 తీసుకుంటా ఉంటే ఈ కార్యక్రమం చూసిన తర్వాత నేను డబ్బు ఈ రోజు నుంచి ముట్టనని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. అంటే ప్రభావితం చేస్తాయి, చైతన్యం కలిగిస్తాయి ఇలాంటివి సదస్సులు. అదేవిధంగా ఇతరులకు మార్గదర్శకంగా ఉండడానికి, మంచిని పెంచడానికి, చెడును తుంచడానికి ఉపయోగపడుతుంది. రాజకీయాల్లో కూడా అవినీతి విపరీతంగా పెరిగిపోయేటువంటి సందర్భంలో కనీసం అలాంటి మంచి అధికారుల జోలికి పోతేనో, అలాంటి మంచి అధికారులని మనం ఏమైనా వేధిస్తే డబ్బులు తెమ్మని సమాజంలో మాట్లాడడానికి వేరే వేదికలు ఉన్నాయి, ప్లాట్ఫామ్ ఉన్నాయటువంటి భయం కూడా కొంతమంది నేతల్లో కలగడానికి కూడా ఇది దోహదపడుతుంది. ఒకవేళ వాటిని లెక్కను పక్కన పెట్టి తమ వంతుగా లేదు మేము చేసేది రైట్ అనేటువంటి భావనతో పోతే మేము కూడా ప్రజావేదిక ద్వారా ఇలాంటివి ఎక్కడైనా జరిగినప్పుడు, ప్రజలు వేధింపుకు గురైనప్పుడు, లేదా ఉద్యోగస్తులు నిజాయితీ పరులు వేధింపు గురైనప్పుడు వాటి మీద స్పందించడానికి అవే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. తప్పకుండా మార్పు కోసం ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి మాత్రం సమర్థవంతంగా పనిచేసో నిజాయితీగా పనిచేస్తానని చెప్పి ముఖ్యమంత్రి అనుకుంటే, అదేవిధంగా కింది వాళ్ళు కూడా అదే స్థాయిలో పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఆ ప్రభావం మొత్తం ప్రభుత్వం మీద కూడా పడేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా గమనించాం, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా సమీక్షిస్తున్నాం. ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా కూడా మంచి పెంచాలి, చెడును తుంచాలి. ప్రజలు కూడా మానసిక వేదన గురి కాకుండా ఉద్యోగస్తులు కూడా ప్రశాంతంగా జీవించడానికి, స్వేచ్ఛావాయువులు పీల్చడానికి, నిజాయితీగా వ్యవహరించడానికి దోహదపడింది ఆ కార్యక్రమం అని చెప్పి నేను పూర్తిగా ఇప్పటికీ కూడా విశ్వసిస్తున్నాను.